చాలామంది పాస్టర్లు చర్చిలలో లేకపోతే ఏదైనా సంఘం మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఒక హాల్లో వాళ్ళు వాక్యం చెప్పడము లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళను తృప్తిపరచడం ఏదో రకంగా చేస్తుంటారు కదా.
ఏంటి తృప్తిపరచడం అంటే?
వాక్యం చెప్తూ ఆడికి వచ్చిన వాళ్ళకు సంఘం మీటింగ్లు కండక్ట్ చేయడం ఇవన్నీ చేస్తుంటారు కదా, ఆత్మీయ తృప్తి.
ఆత్మీయ తృప్తి అండి అది. వాక్యం చెప్తే విశ్వాసం అన్నప్పుడు ఆత్మలు ఆనందిస్తారు.
కానీ ఇప్పుడు ఈ మధ్య కొంతమంది చాలా ట్రెడిషనల్గా అన్నారు కానీ చాలా పాష్గా హై లైటింగ్ తోటి, స్మోక్ తోటి, ఇటు మంచి సాంగ్స్ డీజే తోటి చేస్తున్నారు కదా. ఇట్లా చేయమని చెప్పిండ్రా దేవుడు?
ఎక్కడెక్కడ జరుగుతుందో మీకు ఏమన్నా హైదరాబాద్లో?
ఓకే, హైదరాబాద్లో జరుగుతుందా అని అడుగుతారు కదా మీరు.
అవును
రాజ్ ప్రకాష్ పాల్ అనే ఐడియా ఉందా మీకు?
అవును, ఐడియా ఉంది.
ఉందా?
అవును ఉంది.
ఉందా? ఉందా?
నాకింత తెలుసండి.
తనని చూసిరా మీరు? షోస్ చూసిరా?
ఆయన పాటలు చాలా పాటలు నేను విన్న వ్యక్తిని. అప్పుడు హోమ్ థియేటర్స్ ఉండేవి, ఆయన పాటలే ఉండేవి. ఇప్పుడు చాలామంది పాటలు పాడేవాళ్ళు. ఆయన స్టీవెన్సన్. నేను ఆయన పాటలన్నీ విన్నాను. ఆయన వేరే అభిమాని.
రైట్. ఇప్పుడు నేను చెప్పిన థియరీని చేస్తాడు కదా ఆయన అంతా కూడా.
ఏంటి
ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం, వ్యాఖ్యం చెప్పడం అంతా కూడా, లైటింగ్, స్మోకింగ్
సౌండింగ్, లైటింగ్ ఎల్బీ స్టేడియంలో కూడా కండక్ట్ చేస్తుంటారు. అవును అవును.
స్మోకింగ్ అదంతా కూడా అట్లా చేయొచ్చా?
చెయ్యొచ్చా అంటే నాకు తెలియదండి, వాళ్ళకి సంబంధించింది అది. నేను చేయను అలాగా.
కానీ మీరు చాలా తెలుగు మాట్లాడతారు, తప్పించుకుంటారు, తెలుగుగా తప్పించుకుంటారు మీరు.
తెలివిగా మాట్లాడడం అని కాదు కానీ
అంటే ఇప్పుడు నిర్మోహమాటంగా అట్లా చేయకూడదు ఒక pastor అని మీరు చెప్పొచ్చు.
ఇప్పుడు ఇక్కడ ఇండియన్ కల్చర్లో pastor అనేటువంటి వాడు ఇలా సూట్ వేసుకోవాలి, లేకపోతే అందంగా వైట్ అండ్ వైట్ వేసుకోవాలి, డిగ్నిఫైడ్గా ఉండాలి. ఇప్పుడు అమెరికన్ కల్చర్లోకి వెళ్ళిపోయారు అనుకోండి, పాస్టర్లు జీన్ ప్యాంట్ కూడా వేసుకుని వాక్యం చెప్తారు. అక్కడ పాస్టర్లు షార్ట్లు కూడా వేసుకుని వాక్యం చెప్తారు, టీ షర్ట్లు కూడా వాక్యం చెప్తారు వేసుకుని. మేము అలా చెప్పలేం. కాబట్టి అది ఒక కల్చర్, అది అలవాటుతో ఫస్ట్ నుంచి అక్కడ అలవాటు పడిన వాళ్ళు కూడా అలా చేయొచ్చు. అంటే అక్కడ ఆరాధన ఎలా జరుగుతుందనేది ఆ వ్యక్తికి తెలియాలి, చేసే వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ఆరాధన ఆత్మతో చేయమన్నాడు. కాబట్టి చేసే ఆరాధన ఆత్మతో చేసేటువంటి దానిలో ఆత్మ ఉంటే చాలు, దేవుడు ఆ ఆరాధన బట్టి ఆనందిస్తే చాలు. అంటే లైట్లు, సౌండ్లు వీటి గురించి బైబిల్ ఎక్కడ ప్రస్తావన లేదండి. అప్పుడు వాయిద్యాలు వాయించేవారు. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా మైకులు వచ్చినాయి, తర్వాత పియానోస్, ప్యాడ్స్ వచ్చినాయి. టెక్నాలజీ పెరిగే కొలది ఇన్స్ట్రుమెంట్స్ని వాడుకుంటున్నారండి. క్రైస్తవులు కదా, అందరూ వాడుకుంటున్నారు. అలా వాడుకోవడంలో ఆయన కూడా వాడుకుంటున్నారేమో. కానీ వర్షిప్ అనేటువంటిది ఆత్మతో చేయాలి తప్ప వేరే రకమైనటువంటి వర్షిప్ చేస్తే అది లేనిపోని ఇబ్బందులు తెచ్చిపెడుతుంది ఎవరైనా సరే.
బాప్తిసం తీసుకున్న వాళ్ళు అంటే బాప్తిసం తీసుకున్న తర్వాత వాళ్ళు వేరే మతానికి మారితే వాళ్ళకి పాపం తగులుతుందా?
బాప్తిసం తీసుకున్న వాళ్ళు
వేరే మతానికి, ఇప్పుడు మీరు బాప్తిసం తీసుకున్నారు, మీరు వేరే మతానికి మారారు అనుకోండి, లేకపోతే వేరే మతానికి సంబంధించిన వాళ్ళని పెళ్లి చేసుకున్నారు అనుకోండి, మీకు పాపం తగులుతుందా?
వేరే మతానికి మారే వాళ్ళు చాలామంది ఉంటారండి. బాప్తిసం పాపమే కదా సార్, తప్పిపోవడం సార్.
పాపం ఏం తగలదు కదా? పాపమా?
పాపం అంటే నష్టపోతామండి.
దేవుడు ఇచ్చేటువంటివి ఎన్నో కోల్పోతాం, దేవుని యొక్క కృపని కోల్పోతాం.
ఇట్లా చెప్పి వాళ్ళని అదే మైకంలో ఉంచుతారు కొంతమంది అని అంటే
అలాగే బైబిల్లోనే చాలా మంది ఉన్నారు అలా తప్పిపోయిన వాళ్ళు. అలాగే దేవుడు ఏమి వాళ్ళని ఏం కొట్టేయలేదు, చంపేయలేదు. వాళ్ళు ఎప్పుడు వస్తారా, ఎప్పుడు తెలుసుకుంటారని ఎదురు చూసాడే తప్ప ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. సొలొమోను దావీదు కొడుకు తప్పిపోయాడు. అలాగా కొత్త నిబంధనలో తప్పిపోయినటువంటి కుమారుడు ఉపమానం ఉంది. తప్పిపోతూ ఉంటారు సార్. నాకు తెలిసిన నా చర్చ్ మెంబర్స్ చాలా మంది ఇందులో ఉండి తర్వాత వేరే వేరేగా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగని చెప్పి దేవుడు వాళ్ళ మీద ఏమైనా శిక్ష ఏం పెట్టాడు కానీ నష్టపోతారు. కొంతమంది ఏర్పాటులో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది పిలుపులో ఉన్నవారు ఉన్నారండి. నిజంగా దేవుళ్ళు ఎదిగిన వాళ్ళు అలా వెళ్ళరు, ఎన్ని కష్టాలను అనుభవిస్తారు. అది నేను చెప్తాను.
ఓకే.
అది
మీరు మారు మనసు పొందినము లేకపోతే మారినా నేను దేవుని నమ్మినా అని అంటారు కదా, ఎందుకు మారాల్సి వచ్చింది?
అసలు మారు మనసు అనేది చెప్తానండి చూడండి, వెళ్ళేటువంటి మార్గం నుంచి తిరగడం మారు మనసు అంటే. మారు అనగా మరొక రకమైనటువంటి మనసు అని. నాకు ఒకప్పుడు
ఇప్పుడున్న ఈ రోజు ఉన్నది కాకుండా ఈ రోజు దానికంటే రేపటిది జర కొత్తదనం,
చెడ్డ మనసు, పాప మనసు నుంచి మార్చుకున్న మనసు అని అర్థం అంతే అండి.
అంతేనా? రైట్, ఓకే ఓకే. ఒక డౌట్ ఉంది నాకు, మారు అంటే ఏంటిది అని అన్నది. అంటే ఇప్పుడు మళ్ళీ మీరు మారు మనసు పొందరా భవిష్యత్తులో?
మారిపోవచ్చండి. చెడ్డవాళ్ళుగా మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, తప్పిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత నమ్మకంగా పనిచేసి తర్వాత మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మగారు అందుకే సేవలోకి వచ్చే ముందు బాబు జాగ్రత్తగా ఆలోచించుకుని రా, దేవుడి పిలుపు ఉంది అంటున్నావు కానీ నువ్వు ఉండగలవా లేవా, చేయగలవా లేవా, సేవ అంటే చాలా కష్టమైనది, బైబిల్ అగ్గితో సమానం అన్న తర్వాత సేవలోకి వచ్చిన తర్వాత చాలా కోల్పోయాను కదా సార్. నేను మీకు చెప్పాను, నేను చాలా కోల్పోయాను, చాలా పరీక్షలు ఎదుర్కొన్నాను. ఇంకా ఒక నిర్ణయానికి వచ్చేసాను, ఈ కోల్పోవడానికి ఇంకేముంది.